మచిలీపట్నం నగరపాలక సంస్థ వెహికల్ డిపోలో తెదేపా కార్పొరేటర్లు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. శనివారం తెల్లవారుజామున వెహికల్ డిపోకి వెళ్లి వాహనాల పరిస్థితిని పరిశీలించారు. నగరంలో పారిశుధ్య పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. దీంతో మంత్రి కొల్లు రవీంద్ర ఆదేశాల మేరకు నగరంలో పారిశుధ్య పరిస్థితి మెరుగుదల కోసం వెహికల్ డిపోలో తెదేపా కార్పొరేటర్లు తనిఖీలు నిర్వహించారు. వాహనాల పరిస్థితిని పరిశీలించారు. వైకాపా నిర్ణయాల మేరకు వై వాహనాల పరిస్థితి అధ్వానం తయారైందని, బాగుపడిన వాహనాలు కూడా పాడుపెట్టారని ఈ సందర్భంగా తెదేపా కార్పొరేటర్లు విమర్శించారు.
పొద్దున్న
పొద్దున ఆరింటికి.
మన వెహికల్ డిపో నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఒకసారి చూస్తే మనం ఎప్పుడైనా వార్డులో ఏదైనా రిపేర్, మనకి ఏదైనా చెత్త లిఫ్ట్ చేయాలంటే ట్రాక్టర్ లేదంటారు. ఎందుకంటే ఇక్కడ ట్రాక్టర్లన్నీ అలా డంపింగ్ యార్డ్లో లాగా పడేశారు. దానికి కనీసం మెయింటెనెన్స్ లేకుండా, దాన్ని యూజ్ చేసుకోవాలనే ఒక ప్రణాళిక ఏమీ లేకుండా అన్నిటినీ గాలికి వదిలేశారు. ఒక్క బోర్డులు మాత్రమే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ చూస్తే ఎంత స్వచ్ఛంగా ఉందో తెలుస్తుంది. కనీస అవసరాలకి వినియోగించబడే వెహికల్స్ కూడా మెయింటెనెన్స్ లేకుండా ఇప్పటిదాకా ఎంత ఇబ్బందులకు గురి చేశారో, వీటన్నిటినీ త్వరలోనే ఒక మంచి ప్రణాళికతో మచిలీపట్నము ఆంధ్రప్రదేశ్లోనే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నాన్ని ఒక ఆదర్శంగా తీసుకుని ఎలా ఉండాలో చేసే విధంగా కొల్లు రవీంద్ర గారు రూపకల్పన చేస్తున్నారు. దానిలో భాగంగానే కొత్త వెహికల్స్ అన్ని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తే జేసీబీ కొత్తది కొనాలి కొనాలి అంటున్నారు, ఉన్న వాటినేమో స్క్రాప్కి ఇలా పడేశారు. అలాగే ఫాగ్ మిషన్స్, కరోనాలో ఎంతో ఖరీదు ప్రజలకి ఉపయోగపడేలాగా ఒక వెహికల్ తయారు చేసి ఇస్తే దాని పరిస్థితి ఇలా తుప్పు పట్టిపోతుంది. ఒక పక్కన మనకి చెత్త తీసుకెళ్లే వెహికల్స్ క్లీన్ చేసుకునే ఫెసిలిటీ కూడా వెహికల్ డిపోలో లేదు. మోటార్ కాలిపోయి, వాటర్ పైప్ లైన్ కూడా ఇరిగిపోయి అంత అధ్వానంగా ఉంది. ఇవన్నీ త్వరలోనే కరెక్ట్ చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఏ సమస్యలున్నా ఇప్పటిదాకా ఒకదారి, ఇప్పటి నుంచి ఇంకొక విధంగా మచిలీపట్నం అభివృద్ధి ఉంటుంది. అలాగే మీ అందరి కోసము వారంలో ఒకరోజు రవి గారు పెట్టే ప్రజా దర్బార్కి మీ సమస్యలన్నీ తీసుకొచ్చి మీరు ఆయనకి చెప్పొచ్చు. అలాగే సచివాలయాల్లో ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా అక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సూచనల మేరకు వెహికల్ డిపోకి రావడం జరిగిందండి. చూస్తుంటే నాది కాదు అన్నట్టు చేశారు.
అంటే వర్క్ చేసే వెహికల్ని కూడా అంటే మీరు ఎలా చేశారంటే అది ఎల్లో కలర్ ఉందన్న నెపంతో రిపేర్ కూడా లేని దాన్ని ఒక మూలన పడేయడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అది దోమలకి పొగ కొట్టే మిషన్, అది వెహికల్, దాన్ని కూడా మీరు తీసుకెళ్లి పక్కన పడేశారు అంటే మీరు ఎంత దౌర్భాగ్య పాలన చేశారన్నది ఇప్పుడు అర్థమవుతుంది. చిన్న చిన్న రిపేర్లు ఉన్న ట్రాక్టర్లు కానివ్వండి, మనకి పదమూడు ట్రాక్టర్లు ఉంటే అందులో మనకి వర్క్ చేసేవి ఎనిమిది మాత్రమే. మిగతా వెహికల్ కూడా ట్రాక్టర్లు కూడా చిన్న చిన్న రిపేర్లు, ఆ చిన్న చిన్న రిపేర్లు కూడా చేసుకోలేని దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చిన తీసుకొచ్చారు అంటే ఎక్కడ వైఫల్యం చెందిందో ఒకసారి మీరే పరిశీలన చేసుకోండి. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అంతకుముందు అభివృద్ధి చేసింది కొల్లు రవీంద్ర గారే, ఇప్పుడు అభివృద్ధి చేసేది కూడా కొల్లు రవీంద్ర గారే అని గట్టిగా చెప్తున్నా.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సూచనల మేరకు మేము కార్పొరేటర్లు అందరం కలిసి ఇక్కడ వెహికల్ డిపోలో పర్యటించడం జరిగింది. దీంట్లో మా తోటి కార్పొరేటర్ చెప్పినట్లుగా పనులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రవీంద్ర గారు ఏదైతే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్ళకపోగా, అలాగే అవి కూడా నత్తనడక నడుస్తూ దానికి కూడా మెయింటెనెన్స్ లేక వెహికల్స్ అన్ని చాలా ఇబ్బంది పడి మచిలీపట్నం ప్రజలందరూ శానిటరీ విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఈ విషయాన్ని మేము ముందు అందరం కలిసి కలిసి కూర్చుని రవీంద్ర గారితో నూతన ప్రణాళిక తయారు చేసి మచిలీపట్నం అభివృద్ధికి మంచి కార్యక్రమాలు చేసి మచిలీపట్నం సుందర నగరంగా అభివృద్ధి చేస్తామని మా తరపున హామీస్తూ, అలాగే ఇక్కడ కనీసం మున్సిపల్ కార్పొరేషన్లో శానిటరీ
ఈరోజు వెహికల్ డిపో మన ఆర్కేఎంఎస్ బ్యాక్ ఉండే వెహికల్ డిపో
ఏడు కార్పొరేటర్.
మార్నింగ్ ఫైవ్కి వచ్చామండి. ఇక్కడ ఏంటి అసలు సిచ్యువేషన్ ఏంటి అనేది, ప్రజల సొమ్ముని ఎంత సర్వనాశనం చేశారో ఈ నాలుగేళ్ల నుంచి ఐదేళ్ల నుంచి ఈ వైసీపీ వైసీపీ నాయకులు ఈ మన మచిలీపట్నం శానిటేషన్లో ఇంత ప్రాబ్లం కారణం ఏంటనేది మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నామండి. ఈ డిపోలు చూడండి, మనం ఇంట్లో ఏదైనా ఒక వస్తువు పాడైపోతేనే మనం దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటాం. అలాంటిది ఇది మన కాదులే అని ప్రజల సొమ్ము, కష్టపడి కట్టిన పన్నుల రూపంలో కట్టిన ప్రజల సొమ్ముని సర్వనాశనం చేసి పెట్టారండి. కోట్ల రూపాయలు ఖర్చు చేసే మెటీరియల్ని ఎంత భయంకరంగా, ఎందుకంటే చెత్త రూపంలో, చెత్త పన్ను రూపంలో ఒక మచిలీపట్నంలో నియోజకవర్గంలో పది కోట్లు వసూలు చేశారండి ఇదే మున్సిపాలిటీ, ఇది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అలాంటిది ఎందుకు మెయింటెనెన్స్ చేయలేకపోయారు? ఈరోజు చెత్త పెరిగిపోయింది, అడిగితే ట్రాక్టర్ రిపేర్ అని అన్నారు. అందుకని మేము ఈరోజు ఎంక్వైరీకి వచ్చామండి. అసలు దేనికి వచ్చి ఏమైంది అని. టీడీపీ గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంతొమ్మిది ట్రాక్టర్లు తిరిగాయండి, పద్దెనిమిది ట్రాక్టర్లు తిరిగాయి. ఈ రోజు తొమ్మిది తిరుగు ఎన్ని ఎనిమిది తిరుగుతున్నాయి. అంటే మీరు అర్థం చేసుకోండి మచిలీపట్నం ప్రజలారా, ఎంత అధ్వానంగా తయారైందో మన మచిలీపట్నం శానిటేషన్ విభాగం. పది ఎనిమిది ట్రాక్టర్లు మన మచిలీపట్నంలో చెత్త ఎంత ఎంత డంపింగ్ చేయగలం? ఈ వ్యాన్లు ఉన్నాయి చూసారు, క్లాప్ వ్యాన్లు అవన్నీ ఏంటంటే వెళ్తే మా అక్కడ డంపింగ్ యార్డ్లో ఇరుక్కుపోతాయి, అవి పైకి ఎక్కలేక minimum one hour two hour పడుతుంది. అందుకని మనకి ట్రాక్టర్లు ఉంటే కనుక ఇమ్మీడియట్లీ మనం డంపింగ్ యార్డ్లో డంపింగ్ చేసి వెంటనే వాటిలోకి వచ్చేయచ్చు. అలాంటిది ఈ రోజు మచిలీపట్నాన్ని ఎంత దోమలమయం చేసిన ఈ వైసీపీ గవర్నమెంట్కి మీరు బుద్ధి అయితే చెప్పారు. కానీ రవి గారి ఆదేశానుసారం ఈ దీన్ని